పార్టీకు క్లిగర్స్ స్టాండింగ్ డివిజన్ లో వాళ్ళు బోర్డు వచ్చింది 788 కుని నాట్ స్పెషల్ ఉందో మహిళల మీద అంటే అటాక్స్ జరుగుతున్నాయి సో వాళ్ళకి చంపేడమో రేప్స్ అలాంటి జరుగుతున్నాయి కదా సర్ అంటే నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ ఫిచర్ యావమొస్తున్నా నేను ముసి నన్ను ఉందో మహిళల మీద అంటే అటాక్స్ జరుగుతున్నాయి సో వాళ్ళకి చంపేయడము రేప్స్ అలాంటివి జరుగుతున్నాయి కదా సార్ అంటే నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ యాభై మార్షల్ ఆర్ట్స్లో గురు ముందుగా అభిమానిస్తాను భాగం సార్ ఎలా అనిపిస్తుంది సార్ కలుద్దాం థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు మీరు మార్షల్ ఆర్ట్స్లో గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారని చెప్పి తొమ్మిది దీనికి కావాలి సార్ ఒకటి ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ నాకు చిన్నప్పటి నుంచి మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం సో నా స్టేటస్ కూడా ఒకటి ఉంటుంది స్పోర్ట్స్ మై హ్యాబిట్ మార్షల్ ఆర్ట్స్ ఇస్ మై ఫ్యాషన్ చిన్నప్పటి నుంచి నాకు మార్షల్ అంటే చాలా ఇష్టం ఎందుకంటే ఒక గురువు పాఠం చెప్పకుండా ఉండలేదు నేను కరాడే చెప్పకుండా ఉండలేదు దాని ఫిట్నెస్కి కారణం నా ఎయి నా ఫ్యాషన్ రావడానికి గల బలమైన కారణాలు ఏంటంటే కొందరు రావడం కోసం కూడా చాలా సార్ ఒకటి ఏంటంటే ఒకటి ఫస్ట్ అయితే నేను ఒక మాట చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి నేను చేసుకున్న విద్య పది మందికి ఉపయోగపడాలి అని ఒక ఆలోచనతో ఇన్స్ట్రక్టర్గా నేను లైసెన్స్ తీసుకొని వాళ్ళు స్కూల్లో క్లాస్ స్టార్ట్ చేయడం జరిగింది ఇక రెండు విషయానికి వస్తే ఎవరైతే ఈ రౌడీతం అనే పదం ఏదైతే ఉందో లేదు నెగిటివ్ మీరంటే గైడ్ లైన్ మళ్ళ సరైన గైడ్ లైన్ లేకపోవ మలకు సరైన డిసిప్లిన్ డెఫినిషన్ పిల్లలు గౌరవిలాగితారు ఇంకొకటి కరాటే నేర్చుకున్న తర్వాత ఒక కంపల్సరీ వాళ్ళు మెడల్స్ కొట్టాలి లేదంటే పడమండి ఉంటారు వాళ్ళ కోచే దగ్గర ఉండి రకిగా కరాటే స్టూడెంట్స్ సో వాళ్ళు పాజిటివ వాళ్ళకు మనం గైడ్ చేస్తే వాళ్ళ ఫిట్‌నెస్ గా వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది ఎడ్యుకేషన్ కూడా ఎమైనా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఏ విధంగాని ఎంపిస్తారు ఇక్కడ చూస్తున్నారు అంటే ఇక్కడ పిల్లలు నేర్చుకుంటారు ఏమైనా చైల్డ్ ప్రైస్ అనే ఇలా ఎక్కడ వస్తుంది చిన్న చిన్న ఏ విధంగా ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే బేసిక్ స్కూల్లో మేము వాళ్ళకి ఏంటంటే శిక్షణ మామూలు ఎలాంటి ప్రాక్టీస్ ఇస్తూ ఉంటాము ఒక టూ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ప్రాక్టీస్ అయిన తర్వాత వాళ్ళకి స్టేట్ లెవెల్ నేషనల్ లెవెల్ టోర్నమెంట్ తీసుకెళ్తాము అంటే ఇప్పుడు పిల్లవాడు ఎలా అంటే స్కూల్లో ఎంత జరిగినా కూడా ఎగ్జామ్ హాని కూర్చున్నప్పుడు వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది సో అలాగే చేసే ప్రాక్టీస్ ఏదంటే వాళ్ళు టోర్నమెంట్కి వెళ్తారు కదా వాళ్ళు గవర్నమెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని వాళ్ళ భయమే పోతారు అంటే మీరు వీళ్ళతో ఫైట్ చేయాలి వీళ్ళతో పోటీ పడాలి అన్న వాళ్ళకి ఆలోచన వస్తుంది ఆ ఆలోచనతో వాళ్ళకి చదువు వాళ్ళకు కాన్ఫిడెన్స్ అనేది కలుగుతారు ఇప్పుడు ప్రత్యేకంగా మహిళలకు ప్రాధాన్యత ఇప్పుడు మేము బేసిక్గా సండే ఒక స్పెషల్ ట్రైనింగ్ అంటే వాళ్ళకి అనమాట నా దగ్గర చుట్టుపక్కల గ్రామాల నుంచి స్కూల్స్ నుంచి కూడా చాలా స్కూల్స్ ఉన్నాయి అండ్ మల్లారెడ్డి స్కూల్ బ్యాట్రిక్ స్కూల్స్ సాయి ప్రసన్న స్కూల్ పలు పలు గ్రామాల నుంచి కూడా పిల్లలు నా దగ్గరకు వస్తారు ప్రతి ఆదివారం పిల్లలకు సెల్ఫ్ ప్రొటెక్షన్ అంటే సెల్ఫ్ డిఫెన్స్ పిల్లలు ఎలా అనుబంధంగా ఎలా నటించుకోవాలి అనే అంశం మీద కూడా కొన్ని ట్రైనింగ్స్ ఇస్తాం నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్

స్కూల్ డివిజన్ ప్రకారం చూస్తే ఇప్పుడు దాకా ఒక ఒక ఫార్టీ టు ఫిఫ్టీ గర్ల్స్ స్పానింగ్ డివిజన్లో వాళ్ళు గోల్డ్ మెడల్ చూసుకొని చాలా మంది అమ్మాయిలు చాలా మంది అమ్మాయిలు మేనేజ్ అయ్యి వాళ్ళు చాలా మంది క్లారిటీ చేసుకుంటారు గవర్నమెంట్ అయితే మాకు ఏం లేదు కాకపోతే గవర్నమెంట్ స్కీమ్స్ అనేది గవర్నమెంట్ స్కూల్స్కి వస్తూ ఉంటుంది వాళ్ళకు మూడు నెలలు కోచింగ్ ఇస్తే వాళ్ళకి మీకు ఇంత ప్యాకేజ్ ఇస్తామని అయితే గవర్నమెంట్ స్కూల్లో కూడా మేము అప్పుడప్పుడు కోచింగ్ ఇస్తా ఉంటాం త్రీ మంత్స్ ప్యాకేజ్ ఇస్తారు అనమాట త్రీ మంత్స్కి మీకు ఇంత సాలరీని అని ఇస్తారు స్పెషల్లీ గర్ల్స్కి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించడానికి ఒక త్రీ మంత్స్ ప్యాకేజ్ ఇస్తారు ఆ ప్యాకేజ్ మేము త్రీ మంత్స్ వాళ్ళకి మినిమం మెటల్ వాళ్ళని వాళ్ళు కాపాడుకునేటట్టు మేము వాళ్ళకు బేసిక్ సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పిస్తారు మరి మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ట్రై చే ఎడ్యుకేషన్ డెవలప్ యాక్చువల్లీ నా ఎస్ఎస్సి బ్యాచ్ అయితే ఎయిట్ సో నేను ఆర్మీలో ట్రై చేశాను ఆర్మీలో ట్రై చేసినప్పుడు అప్పుడు ఫస్ట్ ఏమైతే మాకు ఫస్ట్ ఫిజికల్ టెస్ట్ ఉండేది తర్వాత వచ్చేసి మెడికల్ టెస్ట్ ఆ తర్వాత రిటర్న్ టెస్ట్ నేను రెండింటిలో పాస్ అయినా రిటర్న్ టెస్ట్ ఫెయిల్ అయ్యి ఇక తర్వాత మళ్ళీ ఇక జాబ్ కోసం ట్రై చేయండి కురాటేలో ఏ రండి మొదగుంది అంటే చివరగా నంబర్ వన్ ఏది ర్యాంక్ మార్షల్ ఆర్ట్స్ కోక నాన్ ఓకే యాక్చువల్లీ కబడ్జ్ సైకిల్ అంటే మార్షల్ ఆర్ట్స్ లో 20 డిగ్రీస్ ఆఫ్ ఉంటాయి సో మన ఇండియాలో మాత్రం 70 డిగ్రీ దగ్గర వండి ఇప్పుడు నా నా డిగ్రీ వచ్చేసి బ్లాక్ బెల్ట్ ఫోర్త్ అంటే బ్లాక్ బెల్ట్ అంటే డన్స్ అంటే ఫస్ట్ డ్యాన్స్ సెకండ్ డ్యాన్స్ అంటే జ్ఞాన అంటే డిగ్రీ అంటే డిగ్రీ సార్ డిగ్రీ ఫిఫ్టీ మెంబెర్స్ వచ్చారు సార్ ఒక్కటైతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను యాభై మందిని కొడతాను జర్చి జరిగిస్తాన్ని సో కాకపోతే ఆ యాభై మందిని వస్తే ఒక యాభై మందిని ఫేస్ చేయొచ్చు అంటే అంటే నేను నన్ను నేను ప్రామిస్ ఐ కాన్ఫిడెన్స్ ఫుల్లీ కాన్ఫిడెన్స్ యాభై మంది వచ్చింది నన్ను నేను కాపాడుకు లేదా తర్వాత అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి అవకాశాలు కరాటలో ఎలా ఉంటుందంటే ఇప్పుడు అందుకు సంఘటనలు తెలుస్తాము తెలిసిన వాళ్ళే అంటూ గొడవపడతారు బ్యాక్ సో ఆ కూడా మేము చాలా పవర్ చాలా కంట్రోల్లో పెట్టుకుంటాం ఈ డ్యామేజ్ కావాలి అని కొంచెం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆత్మసాక్షి ఒక ప్రమాణం ఫార్థర్ కోసం కాకుండా యానికి కుటుంబ తారంలో రాజకీయ వాళ్ళకి ఒక డిసిప్ అంటే వాళ్ళకు ఒకటి రావాలి అరే మాట్లా మాటించాల తప్పుతో పని మాటించాలి ಇದು ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ ಅಂದಂತೆ ನೋರೋ ವೇಲ ಟು ಕಣ ಮಲಕಸರಿ 100% ಅಂದೆ ಆ ಬಾರೋ ಆ 100% ಹಣಶಾ ಪರಿಶೀಲನೆ ಸರ್ ಬೇಸನೆ ಅಂತೆ ನಿಜ ಹೇಳಬೇಕು ಅಂದ್ರೆ ಮೇ

नहीं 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 में आत्मविश्वास भयपड़ा तो huh. मैं कराटे आने गवर्नमेंट आड़े वालों को फैन करते असल भयपड़ी आत्मश्वास एक्पे शास्त्र भाषा die sy nou ja nou sy nou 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 먼저 인디라가. 아시아 국가들. 다음에 샤오미는. 중국. 중국. 대형. 중국. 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 చాలా వైరల్ అయింది బోధి ధర్మ పర్సన్యాజ్ ఒకప్పుడు చైనాలో ఇక్కడ ఆవిడ మరి వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ అని అయితే మీరు ఇంతమంది స్టూడెంట్స్ నేర్చుకుంటున్నాను మాట్లాడి మాట్లాడి వస్తా రాలేదు

자, 개, 개, 개. 오천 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 오천. 내일 내일 내가 뭔지 알수 나올 거야. 내일 오천이, 아주 좀 더. 내일 오천 뭔지 알수 나올 거야. 아 내일 뭔지 알수 나올 거야. 이 렌즈 광학의 나라에 뭐이 렌즈로 렌는 거야. 이 렌즈. 체인지. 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 체

वो उनका टाइगर बनो दीनेश बोल रहे हैं जो प्रशासन पर मां सेल्फ डिफेन्स करने रखती थी लॉस राफ्ट पर 2000 का भुगतान तो जरा हमारी जिम्मेदारी है समाज इतना हमारा प्रशासन को अंदर आने नहीं है ये कौन चढ़ा है प्रशासन द्वारा ग्रेवज पर मामला ले चुका है ना देश से नहीं अंदर नहीं हो वाले कहीं से भय पर डर के ये खेल चल रहा है 欢迎。 లేదు సార్ అంటే కంటిన్యూ చేయాలనే లేదు మనము పర్ఫెక్ట్గా ఎప్పుడైతే మనకు అనిపిస్తుందో నేను చూడడం పర్ఫెక్ట్గా నేర్చుకున్నా వేరే జాబ్ చేసుకున్నానంటే కూడా వేరే జాబ్ కూడా చేసుకోవచ్చు తర్వాత సెల్ఫ్ చేసుకోగలుగుతాం మనల్ని మనము రక్షించుకోగలుగుతాం కంటిన్యూగా చేయాలని అన్న ఏమీ లేదు నేను ఇచ్చే సందేశం ఏంటంటే నేను అందరికీ ఒకటే చెప్తాను మహిళలు ఎవరైతే ఉన్నారో ధైర్యంగా ముందుకెళ్ళండి అండ్ ఏదైనా ఏ పరిస్థితి కూడా క్రియేట్ అయితే కాన్ఫిడెన్స్గా ఫైట్ చేయండి ఫైట్ చేస్తేనే ఏదో ఒకటి మనకు అంటే సాధించగలుగుతాం అలా అని నేను అందరికీ ఇప్పుడు అయితే ఇప్పుడు ఉన్న ప్లేస్లో అయితే చిన్న చిన్న అమ్మాయిల దగ్గర నుంచి నేను అందరికీ ఆడపిల్లలు కాదు ప్రాబ్లమే ఏం అబ్బాయి బట్ ఇలా దాంట్లో ఇంప్రూవ్ సో వాళ్ళకి చంపేయడము రేప్స్ అలాంటివి జరుగుతున్నాయి కదా సార్ అంటే నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ ఫ్యూచర్లో అలాంటి పరిస్థితి మహిళల మీద క్రియేట్ అవ్వద్దు దానివల్ల నేను ఈ అమ్మాయిలకి అంటే సేఫ్గా మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి అంటే ఎలా రక్షించుకోవాలి అలానే వీళ్ళకి అందరికీ నేను నేర్పిస్తున్నాను సార్ సిక్స్ మంత్స్ అంటే ఫస్ట్ జెక్షన్స్ ఇస్తారు అంటే సార్ మాతో మాట్లాడి పని బట్ నేను సెవెన్ మంత్స్ ముందే జాయిన్ అయ్యాను ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఆడు ఎందుకు ఆడదాన్ని ఎందుకు అవసరమా అన్నీ క్వశ్చన్స్ నాకు నా హస్బెండు ఇంకో పేరెంట్స్ అందరూ చేశారు బట్ మహారాష్ట్రలో కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ అయినాయి అన్నమాట లేడీస్ పైన అన్ని అయితే దాన్ని మా ఫాదర్ దృష్టిలో తీసుకొని జాయిన్ అవుతాను అనుకుంటున్నావు కదా జాయిన్ అవ్వండి ఫస్ట్ అంటే అది జరిగితేనే మన వాళ్ళకి అంటే ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటే ఏదైనా మన కంటి ముందు జరిగిందంటేనే మనం రియాక్ట్ అవుతాం అది జరగక ముందే మనము సేఫ్టీ మన సేఫ్టీ మనం పెట్టుకోముక్ సార్ మనం చేసే ప్రాక్టీస్ తీసుకునే దానికి మనం మెయింటైన్ చేసే అంటే ఎవ్రీ మనం ఏదైనా మెయింటైన్ దాని దానివల్ల మనం చేసే ప్రాక్టీస్లో ఆటోమేటిక్ బేసిక్ ప్రాక్టీస్ ఏదైతే చేసి చేపిస్తామో అది కనుక